అందరికీ నమస్కారం. నేను డాక్టర్ శిరీష, Srivari Hospital, ఆత్మకూరు. వర్షాలు ఎక్కువగా పడటం వల్ల చాలామంది వాంతులు, విరోచనాలు, డయేరియా వీటితో బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ మధ్య రీసెంట్గా ఒక ఆమె చిన్న బాబును తీసుకొచ్చి మోషన్స్ అవుతున్నాయి, ఒక్క ట్యాబ్లెట్ ఇవ్వండి, సడన్గా మోషన్స్ ఆగిపోవాలి అని చెప్పి అడగటం జరిగింది. ఏంటంటే చిన్నపిల్లల్లో విరోచనాలు, వాంతులు, విరోచనాలు అవుతున్నప్పుడు, డయేరియా ఉన్నప్పుడు ఎక్కువ వైరస్ వల్ల ఎక్కువ వచ్చే కారణం కాబట్టి ఓఆర్ఎస్, జింక్ సిరప్ కానీ ట్యాబ్లెట్స్ కానీ తీసుకుంటే సరిపోద్ది. మోషన్స్ ఒకేసారి ఆపాలని చెప్పేసి మీరు లోకల్గా ఏమన్నా ట్యాబ్లెట్స్ తీసుకొని వేసుకుంటే చిన్నపిల్లలకి ముఖ్యంగా పేగులు మెలిపడిపోతాయి, ఇంటుససెప్షన్ అంటారు. అది పేగులు అబ్స్ట్రక్షన్ వచ్చేసి చాలా కడుపు నొప్పితో ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అటువంటి ట్యాబ్లెట్స్ మీ అంతటి మీరు చిన్నపిల్లలు తీసుకోకుండా వైద్యుడిని సంప్రదించండి. ఓఆర్ఎస్ ప్యాకెట్స్, ఓఆర్ఎస్ ఎక్కువ తీసుకొని తర్వాత జింక్ సిరప్ ఇది వాడుకోండి. వర్షాకాలము బయట వర్షం పడేటప్పుడు బయట ఫుడ్స్ తింటాము, సరైన చేతులు కడుక్కోకుండా ఉండటము, ఇవి ఇంకా వర్షం అప్పుడు ఈగలు ఇవన్నీ కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి చాలా హైజీన్ మెయింటైన్ చేయాలి. లేకపోతే విరోచనాలు వీటితో బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా చిన్నపిల్లలు రోటా వైరస్ అనేది డైరీ ఎక్కువ కాస్ట్ చేస్తుంది కాబట్టి రోటా వైరస్ వ్యాక్సిన్ వేసుకున్నారో లేదో చూసుకోండి. Thank you.